శ్రీకృష్ణుడు మరణించే ముందు తన భక్తుడైన ఉద్ధవుడికి ఈ కలియుగం గురించి కొన్ని సత్యాలు తెలియజేశాడు. అలాగే కలియుగంలో మనుషులు ఎలా కాపాడబడతారు, భగవంతుని దగ్గరికి ఎలా చేరువవుతారు అనే విషయాలు కూడా చెప్పాడు. అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే పూర్తిగా చూడండి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉందిగా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వారికి ఈజీగా వచ్చేస్తుంది. నా పేరు శ్రావణి, మీరు చూస్తున్నారు anthashivoham channel. ద్వాపరయుగం ఇంకా కొద్ది రోజులలో ముగిసిపోయి కలియుగం రాబోతుందనగా ఒకరోజు శ్రీకృష్ణుడు బలరాముడితో, నా అవతారం పరిసమాప్తి కానుంది, మీరు తొందరగా ద్వారకా నగరంలో విడిచిపెట్టేయండి అని చెప్పడాన్ని ఉద్ధవుడు విన్నాడు. ఇతడు శ్రీకృష్ణ భగవానునికి అత్యంత ఇష్టమైన స్నేహితుడు, అలాగే ఆయనకు పరమ భక్తుడు. ఉద్ధవుడు శ్రీకృష్ణుని దగ్గరికి వెళ్ళి, కృష్ణ, మేము నీతో కలిసి ఆడుకున్నాము, పాడుకున్నాము, అన్నం తిన్నాము, సంతోషంగా గడిపాము. ఇలాంటి కృష్ణావతారం ముగిసిపోతుంది అంటే దీన్ని నేను తట్టుకోలేకపోతున్నాను, నిన్ను విడిచి నేను ఉండలేను. కాబట్టి నా మనస్సు శాంతించేటట్టుగా నిరంతరం నీతో ఉండేటట్లు నాకేదైనా ఉపదేశం చెయ్యి అని అడిగాడు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ కొన్ని అద్భుతమైన విషయాలను ఉద్ధవుడితో ప్రస్తావన చేశాడు. ఇది మన అందరం కూడా తెలుసుకుని జీవితంలో పాటించవలసిన శ్రీకృష్ణ పరమాత్మ చిట్ట చివరి ప్రసంగం. దీని తర్వాత కృష్ణుడు లోకోపకారం కోసం ఏమీ మాట్లాడలేదు. ఇది ఈ కలియుగంని ఉద్ధరించడానికి ఉద్ధవుని అడ్డు పెట్టుకొని చెప్పాడు. ఉద్ధవ, నేటికి 7వ రాత్రి కలియుగం ప్రవేశం జరుగుతుంది. 7వ రాత్రి లోపల ద్వారకా పట్టణమును సముద్రం మొత్తం ముంచెత్తుతుంది. సముద్ర గర్భంలోకి ద్వారకా వెళ్ళిపోతుంది. ద్వారకాలో ఉన్న వారందరూ మరణిస్తారు. తదనంతరం కలియుగం ప్రవేశిస్తుంది. కలియుగం ప్రవేశించగానే మనుషుల యందు రెండు లక్షణములు బయలుదేరుతాయి. ఒకటి అపారమైన కోరికలు, రెండవది విపరీతమైన కోపం. ఎవ్వరు కూడా తన తప్పు తాను తెలుసుకునే ప్రయత్నం కలియుగంలో అసలు చేయరు. కోరికల చేత, అపారమైన కోపము చేత తమ ఆయుర్దాయంను తామే తగ్గించుకుంటారు. కోపము చేతను, అపారమైన కోరికల చేతను తిరగడం వలన వ్యాధులు వస్తాయి. వీళ్లకు వ్యాధులు ఎక్కువ అవడం వల్ల వాళ్ళ ఆయురాయుర్దం కూడా తగ్గివేస్తుంది. కలియుగంలో ఉండే మనుషులకు రాను రాను వేదము ప్రమాణం కాదు. కోట్ల జన్మల అదృష్టం వల్ల మనకి ఈ వేద ప్రమాణం జరిగింది అనే అదృష్టాన్ని వదిలిపెట్టి తామంతటగా తాము పాషాణ మతములోని కౌలించుకుని అభ్యున్నతిని విడిచిపెట్టి వేరే మార్గాలలో వెళ్ళిపోతారు. అల్పాయుర్దాయంతో జీవిస్తారు. రాజయోగం చేయడం మర్చిపోతారు. తద్వారా బ్రహ్మయోగం అనబడే క్రియ, నేనున్న స్థితికి చేర్చే లయయోగం ఒకటి ఉండదని తెలుసుకునే ప్రయత్నం చేయరు. ఆడంబరాలకు ప్రాధాన్యత ఇస్తారు. ఉపవాసములు చేయడం అనేది తమ మనస్సుని నియంత్రించుకోవడానికి, సంస్కరించుకోవడానికి, అలాగే ఆచారం అనేది తమంతా తాము పాటించడానికి వచ్చాయి. కానీ రాను రాను కలియుగంలో ఏమవుతుందంటే ఆచారములను విడిచిపెట్టేయడానికి ప్రజలు ఇష్టపడతారు. ఆచారం అక్కర్లేదనే పూజలు ఏమి ఉంటాయో వాటి ఎందు మక్కువ చూపిస్తారు. వాటి వలన ప్రమాదం కొని తెచ్చుకుంటామని తెలుసుకోరు. అంత శుద్ధి ఉండదు, చిత్తశుద్ధి ఏర్పడదు. మంచి ఆచారంలో మనసును సంస్కరిస్తాయి అని తెలుసుకోవడం మానేసి ఏ పూజ చేస్తే, ఏ రూపమును ఆశ్రయిస్తే ఆచారం అక్కర్లేదని ప్రచారం ఉంటుందో అటువైపుకే తొందరగా అడుగులు వేస్తారు. కానీ దానివల్ల తాము పొందవలసిన స్థితిని పొందలేము అని తెలుసుకోలేకపోతారు. ఇంద్రియములకు వశులైపోతారు. రాజులే ప్రజల సొమ్ము దోచుకుంటారు. ప్రజలు రాజుల మీద తిరగబడతారు. ఎవడికి పాండిత్యమును బట్టి, యోగ్యతను బట్టి గౌరవం ఉండదు. కలియుగంలో ఏ రకంగా ధనవంతుడయ్యాడన్నది ప్రాధాన్యత అవ్వదు. ఎంత ధనవంతుడయ్యాడనేదే ప్రాధాన్యమవుతుంది. ఎవడికి ఐశ్వర్యం ఉన్నదో వాడే పండితుడు. భగవంతుని పాదములను గట్టిగా పట్టుకొని తరించిన మహాపురుషులు ఎందరో ఉంటారు. అటువంటి మహాపురుషులను తిరిగాడిన ఆశ్రమాలు ఎన్నో ఉంటాయి. కలియుగంలో ప్రజలందరూ గుళ్ళ చుట్టూ తిరిగే వాళ్ళే కానీ అటువంటి మహాపురుషులున్న ఆశ్రమాలకు వెళ్ళడానికి ఉత్సాహం చూపించరు. అటువంటి ఆశ్రమంలో కాలు పెట్టాలి, అటువంటి మహాపురుషులు మూర్తులను సేవించుకోవాలి. కానీ అక్కడికి వెళ్లకుండా హీనమైన భక్తితో ఎవరిని పట్టుకుంటే తమ కోరికలు సులువుగా తీరగలవు అని ఆలోచన చేస్తారు. ఈశ్వరుని యందు భేదమును చూపిస్తారు. కాబట్టి నీకు ఒక మాట చెప్తున్నాను, ఈ మాటలను బాగా జ్ఞాపకం పెట్టుకో. మన ఇంద్రియాల చేత ఏది సుఖమని అనిపిస్తుందో అది అంతా అబద్ధమే. అది ఈ మనుష్య జన్మను పాడు చేయడానికి వచ్చిందని గుర్తుపెట్టుకో. దీని నుంచి దాటాలని నీవు అనుకున్నట్లయితే ఇక్కడి నుండి నువ్వు బదరికాశ్రమమునకు వెళ్ళిపో. కలియుగంలో గాని ఏ యుగంలో గాని నీ శ్వాసను గట్టిగా పట్టుకోవడం నేర్చుకో. ధ్యానం చేయడం విడిచిపెట్టకు. నీ దారి శ్వాసదారి కావాలి. శ్వాసదారి వల్ల నిన్ను నా దగ్గరికి చేరుస్తుంది. నువ్వు చేసే ప్రతి శ్వాస క్రియలోనూ నేను ఉన్నాను, ఉంటాను కూడా. ఇది విశ్వసించు ఉద్ధవా. ప్రయత్నపూర్వకంగా కొంతసేపు మౌనంగా ఉండడాన్ని ప్రయత్నించు. మౌనము, ధ్యానము, ఇంద్రియ నిగ్రహం చేయటం, నోటిలోని మౌనం, మనసులో మౌనంతో ధ్యానంతో కూర్చునుట, ఈశ్వరుని సేవించడం మొదలగు పనులను ఎవరు పాటించడం మొదలుపెట్టారో వారు నా దగ్గరికి రావడానికి మెట్లెక్కడం మొదలుపెట్టినట్టే. ఇది శ్రీకృష్ణ పరమాత్మ ఉద్ధవుడికి ఇచ్చిన చివరి సందేశం. ఈ సందేశం ఉద్ధవుడికే ఇచ్చారు అనుకుంటే పొరపాటే. ఇది మన అందరి కోసం ఆ పరమాత్మ చెప్పిన సత్యం. ఇకనైనా చెడు మార్గంలోకి వెళ్లకుండా మనుషులం ఎందుకు జన్మించాము, దీనికి అర్థం ఏంటి అని తెలుసుకొని ఆ పరమాత్మని వేడుకుంటే మన జీవనం సుఖంగా సాగుతుంది. అలాగే మరణించిన అనంతరం మోక్షం లభిస్తుంది. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉందిగా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. Thank you for watching.